కృపా ఘడియలు అనేటువంటి ఉదయకాల వాక్య ధ్యానంలో విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. ఈనాటి వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనము ధ్యానించటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, సర్వసత్యంలోనికి నడిపించే పరిశుద్ధాత్మదేవ, వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. వాక్యం ఒక ప్రత్యక్షతను దయచేసి నాయన బిడ్డలందరినీ వాక్య వెనికిల్లో దీవించమని నజరేయుడును సర్వశక్తి గల యేసునామంలో ప్రార్థించి పొందుకుని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. చదువుదామండి. కీర్తనల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనంలో, యెహోవా లెమ్ము, వానిని ఎదుర్కొని వానిని పడగొట్టుము, దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము. లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము. నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు, వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు, తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. ఇక్కడ కీర్తనకారుడు యెహోవా లెమ్ము, నన్ను రక్షించడానికి లెమ్ము అని చెప్తూ దుష్టుల చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము అని మరి ప్రార్థన చేస్తున్నాడు, ఎలుగెత్తి మొరపెట్టుచున్నాడు. దేవుని ఖడ్గము ఏంటి ఖడ్గము అని మనం ఆలోచన చేసినప్పుడు మరి ప్రకటన గ్రంథంలో యేసు ప్రభు వారి గురించి చెప్తూ, జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలు వెడలుచున్నది. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేను వచనంలో జనములను కొట్టుటకు ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలు వెడలుచున్నది. ఆయన ఇనుప దండముతో వారిని ఏలును. ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రత ఆయన మద్యం తొట్టిని త్రొక్కును. మరి ఆయన నోట నుండి వాడిగలిగినటువంటి రెండంచులు గల ఖడ్గము బయలు వెడలుచున్నది అని మనం చూస్తాము. ఈ ఖడ్గము ఆయన శక్తికి, ఆయన అధికారం నాకు సాదృశ్యమై ఉన్నది. మనము వాక్యంలో చూసినప్పుడు మరి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనను శోధించుచున్నది వాక్యం సెలవిస్తూ ఉంది. మరి దేవుని వాక్యం రెండంచులు గల వాడి అనే ఖడ్గం కంటే కూడా పదునైనదే. అది అంతరంగములను శోధిస్తూ ఉన్నది, ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుగా దూరుతూ ఉంది.
లోతుగా అది మనల్ని సంధిస్తుంది. వాక్యము మనలను మరి సంధిస్తుందని మనం వాక్యము చదువుతున్నప్పుడు, వాక్యం ధ్యానిస్తున్నప్పుడు వాక్యం మనల్ని చదువుతుంది, వాక్యము మనతో మాట్లాడుతుంది, వాక్యము మన అంతరంగంలో చొచ్చి కార్యము జరిగిస్తుంది. అందుకే మరి యెషయా గ్రంథంలో ఉంది, వాక్యము ఎలాంటిది అంటే అది నిష్ఫలముగా తిరిగి మరలక దేవుడు పంపినటువంటి ఆ యొక్క కార్యమును సఫలం చేసేటువంటిది దేవుని వాక్యము. హల్లెలూయా. మరి యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం పదహారవ వచనం కూడా, అగ్ని చేతను తన ఖడ్గము చేతను శరీరులందరితో ఆయన వ్యాజ్యమాడును, యెహోవా చేత అనేకులు హతమగుదురు. ఆయన ఖడ్గము ఆయన జడ్జిమెంట్కు, ఆయన తీర్పుకు, న్యాయమైన తీర్పులకు కూడా సాదృశ్యమై ఉన్నది. ఆయన ఉగ్రతకు సాదృశ్యమై ఉన్నది. మరి అపవాదిని వాడి అనుచరులను ఓడించుటకు ఇవ్వబడిన ఆయుధమై ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చూసినప్పుడు, మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. దేవుని వాక్యము ఆత్మ ఖడ్గము, ఇటు ఖడ్గము మనకు ఇవ్వబడి ఉన్నది. అది ధరించుకొని మనం ఉండాలి. మరి సర్వాంగ కవచం మనం ధరించుకోవాలి అని వాక్యం సెలవిస్తూ, ఆ కవచములో అన్ని ఎలిమెంట్స్ కూడా మనకు రక్షణ కలుగజేసే మనకి వెపన్స్ ఆఫ్ అఫెన్స్గా ఉన్నాయి. అయితే మరి వెపన్స్ ఆఫ్ డిఫెన్స్గా ఉన్నాయి, మనకి కాపాడేటువంటి మరి కవచముగా ఉంటున్నాయి. అయితే దేవుని ఆత్మ ఖడ్గము మనకి ఇవ్వబడినటువంటి ఆయుధము, బలమైన ఆయుధము, రెండంచులు గల వాడి అయిన ఖడ్గము, అది మనకి అపవాదిని ఓడించుటకు మనకి ఇవ్వబడినటువంటి ఆయుధము. దేవుని వాక్యం శక్తి కలిగిన, దేవుని వాక్యము ప్రభావం కలిగినది, మహిమ కలిగినది, కార్యము జరిగించేది, వాక్యమే స్వస్థత దయచేసేది, వాక్యంలోనే రక్షణ, వాక్యంలోనే విమోచన, వాక్యంలోనే విడుదల, వాక్యము దేవుడై ఉన్నాడు. వాక్యము శక్తి కలిగినది, పదునైనటువంటి ఖడ్గమై ఉన్నది. ఆ వాక్యమును మనం ఎప్పుడైతే ఉపయోగిస్తామో, వాక్యమును ప్రయోగిస్తామో, వాక్యమును మనం ఎప్పుడైతే పలుకుతామో ఆ శక్తి మన జీవితంలో విడుదలవుతుంది. కాబట్టి ఇటు ఆత్మ ఖడ్గమును మనం ధరించుకొని అపవాది మన జీవితంలో కలుగజేసినటువంటి మరి ఇబ్బందులను, ఇరకాటములను, కలుగజేసిన ఛాలెంజెస్ను, ట్రయల్స్ను, ట్రిబులేషన్స్ అన్నిటినీ ఇటు వాక్యం అనే ఖడ్గంతో మనము జయించి క్రీస్తునందు జయ జీవితము జీవించుదము గాక. ఆమేన్. Shalom. Have a blessed day అండి. Praise the Lord.